దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన ఆ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కృపను బట్టి క్షేమంగాను ధైర్యంగాను ప్రభులో ఆనందించిన వారు ఉన్నారని నేను విశ్వసించున్నాను. ఈరోజు అనేక మంది కృంగుదల చెందుతున్న వారు ఉన్నారు. ఎందుకు అంటే శరీర సంబంధమైన అనారోగ్యమైన పరిస్థితులను బట్టి కంటే, వారు కలిగిన ఆర్థిక ఇబ్బందులు బట్టి కంటే, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నేను ఎవరికి ఇష్టమైన దానిగా నేను ఉండలేకపోతూ ఉన్నాను, నన్ను నేను ఎవరికి ఇష్టమైన వాడిగా నేను ఉండలేకపోతున్నానని కృంగిపోతున్న వారు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది కొంత ఆత్మహత్య చేసుకునే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ నిజమైన ప్రేమ దేవుడు ఎడల ఉంది. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ అనేది ఎలాగైతే ఉంటుందో, ప్రేమ అనేది ఎలాగైతే ఉండాలో అవన్నీ కూడా క్రీస్తునందు దాచబడి ఉన్నవి. దేవుని యొక్క ప్రేమ ఉన్నతమైనది. అపొస్తలుడైన పౌలు రోమా సంఘాన్ని తెలియపరుస్తూ దేవుడు మనల్ని ప్రేమించిన వాడుకున్నాడు. మనం ఇంకనూ బలహీనమై ఉండగానే, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు మరణించిన వాడుకున్నాడు. క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించిన వాడుకున్నాడు. దేవుడు లోకమునెంతో ప్రేమించి మానవునిగా ఈ లోకములో జన్మించిన వాడుకున్నాడు. కనుక ఈ ప్రేమ నీయందు కనపరిచిన వాడుకున్నాడు. ఆయన నిన్ను ప్రేమించిన వాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుని యొక్క ప్రేమను కలిగిన నీవు ఈ లోక సంబంధమైన ప్రేమ కొరకు, ఈ లోక సంబంధమైన వ్యక్తుల కొరకు, ఈ లోక సంబంధమైన పరిస్థితుల కొరకు మనము కృంగిపోవాల్సిన అవసరం లేదు. వాటి కొరకు ఆతృత చెంది పరుగులెత్తవలసిన అవసరం లేదు. అంతకంటే విలువైనది, అంతకంటే ఎంతో గొప్పది దేవుని యొక్క ప్రేమ. మన కొరకు ప్రాణం పెట్టేది అంత మాత్రమే కాదు, మనము ఇంకనూ పాపులమై ఉండగానే, ఇంకనూ అయోగ్యకరమైన పరిస్థితుల్లో ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించిన వాడుకున్నాడు. ఒక తల్లి తన యొక్క కుమారుడిని ఇప్పుడు నుండి ప్రేమ ప్రేమిస్తుంది అనేది మనం ఆలోచించుకుంటే, తల్లి గర్భములో పుట్టేది మొదలుకొని తల్లి తన యొక్క కుమారుడిని లేక తన యొక్క కుమార్తెని ప్రేమించేందుకు ఉంటుంది. ఈరోజు తనకు పుట్టిన కుమారుడు, తనకు పుట్టిన కుమార్తె ఎలాంటి స్థితిలో ఉన్నాను, ఎలాంటి రూపం కలిగి ఉన్నాను, ఎలాంటి రంగు కలిగి ఉన్నాను, అయ్యో నాకు ఇలాంటి కొడుకు పుట్టాడేంటి, నాకు ఇలాంటి కుమార్తె పుట్టిందేంటి, ఇలాగుందేంటి అనుకుంటూ ఏ తల్లి తన యొక్క కుమారుడిని పుట్టిన బిడ్డను చూచి అసహించుకోదు, ప్రేమిస్తుంది. ఎంత గొప్ప ప్రేమ తల్లి యొక్క ప్రేమ. అంతకంటే దేవుని యొక్క ప్రేమ విలువైనది. అంతకంటే దేవుని యొక్క ప్రేమ గొప్పది. ఒక తల్లి నేను ఆదరించినట్లుగా నేను ఆదరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క ప్రేమ నీ యొక్క స్థితిని చూచి, నీ పొజిషన్ చూచి ప్రేమించేది కాదు, నీ స్థితిని మార్చడానికి ప్రేమించేది.
నీ పరిస్థితులు మార్చడానికే ప్రేమించేది. బలహీనమైన సమయంలో ఉన్న నిన్ను బలమైన వ్యక్తిగా ఉంచడానికి, తృణీకరించబడిన వ్యక్తిగా ఉన్న నిన్ను ఉన్నతమైన స్థితిగా ఉంచడానికి దేవుని యొక్క ప్రేమ మన యందు ఉంది. యాకోబును దేవుడు ప్రేమించున్నాడని దేవునికి వాక్యం సెలవిస్తుంది. యాకోబుని దేవుడు ఎందుకు ప్రేమించాడు? మోసగాడిగా ఉన్నాడు, అన్నల చేత చంపడానికి ప్రయత్నం చేయబడిన వాడుకున్నాడు. ఈ విధమైన పరిస్థితులు ఎన్నెన్నో యాకోబు యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. అయినను దేవుడు యాకోబును ప్రేమించాడు. ఎందుకంటే యాకోబు యొక్క బ్రతుకును మార్చడానికి దేవుడు ప్రేమించాడు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించున్నది నీ ద్వారా ఆయన ఏదో మేలు పొందుకోవడానికో, నీ ద్వారా ఆయన్ని లబ్ధి పొందుకోవడానికి, గొప్పవాడిగా అనిపించుకోవడానికో, నిన్ను ఉపయోగించుకోవడానికి ఆయన ప్రేమించట్లేదు. కానీ నిన్ను నిన్ను బాగుపరచడానికి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించినప్పుడు, దేవుని యొక్క చెయ్యి నిన్ను పట్టుకున్నప్పుడు, నీవెలాంటి ఊబిలో ఉన్నాను, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నాను, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను లేవనెత్తేవాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తే నువ్వు ఆస్వాదికరంగా ఉండగలిగే దానికి ఉంటావు. నీ స్థితి మారుతుంది, మన బ్రతుకులు మారుతాయి. దేవుడు మనల్ని ప్రేమించిన ఆ ప్రేమను పొందుకున్న మనము, ఆ ప్రేమను అనుభవించిన మనము ఎంతగానో సంతోషించవలసిన వరకున్న ఏ విషయంలో తెలుసా? ఈ లోకమంతా నన్ను తృణీకరించిన, ఈ లోకమంతా నన్ను ప్రేమించకపోయినా, ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా నన్ను ద్వేషించినా దేవుడు నన్ను ప్రేమించున్నాడు. దేవుని యొక్క ప్రేమ నేను నాయందు ఉంది, దేవుని యొక్క కృప నాయందు ఉందని మనము ఆశ్రయించవలసిన వరకున్న నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తిగా ఉంటే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఏంటి ఆ వాగ్ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి తెలిపాడు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుకుంటే, దేవుని ప్రేమించే వారి కనుక ఆయన సంకల్పం చెప్పిన పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అంటున్నాడు. దేవునిని ప్రేమించే వారికి మేలు కలగడానికి సమస్తమును సమకూర్చి జరుగుతున్నవి. దేవునిని ప్రేమించిన నీ జీవితంలో, దేవుని ఏర్పాటును బట్టి పిలవబడిన నీ జీవితంలో దేవుడు సమస్తమును మేలు కొరకే, ఒకటే మాత్రం మేలు కొరకు మాత్రం కాదు. ఈ నీ జీవితంలో ఏ అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నావా, కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నావా, ఒంటరి జీవితాన్ని ఎదుర్కొంటూ ఉన్నావా, ఎలాంటి పరిస్థితులు ఉన్నాను, ఇవి నీ మేలు కొరకే. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ఫంక్షన్లో ఒక సహోదరిని అక్కడున్న తన స్నేహితులందరూ కూడా హేళన చేశారు. అయ్యో తన యొక్క పరిస్థితి బాగోలేదు, మంచి చదువు చదువుకోలేదు, మంచి ఉన్నతమైన ఉద్యోగంలో లేదు, అయ్యో మేము ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాము అనుకుంటూ ఆమెను చూచి ఎంతగానో అవమానపరిచిన వారు ఉన్నారు, హేళన చేస్తున్న వారు ఉన్నారు. అయినను ఆమె ఏ విషయంలోనైనా కృంగుదల చెందలేదు. ఎందుకంటే ఈ అవమానాలు వెనకాల దేవుడు ఒక గొప్ప మేలు దాచించాడని విశ్వసించింది. ఆ అవమానాలు తన హృదయంలో ఉంచుకొని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసింది. ఒక దినాన దేవుడు ఆమె స్థితిని ఆశీర్వదించిన వాడుకున్నాడు. ఒక దినాన ఆమె యొక్క స్థితిని ఉన్నతమైన రీతిగా ఏ వ్యక్తులైతే అవమానపరిచారో అదే వ్యక్తుల ఎదుట ఘనమైన దానిగా ఆనంద తైలంతో అభిషేకించబడిన వ్యక్తిగా దేవుడు ఆమెను ఆశ్రయించిన వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో కూడా అటు అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించడానికే, సమస్తమును మేలు కొరకే దేవుడు జరిగించిన వాడుకున్నాడు. మనందరూ తెలుసు, యోసేపు యొక్క జీవితంలో కొన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు యోసేపు. అవమానాలు మాత్రమే కాదు, తన సొంత అన్నలే, తన యొక్క కుటుంబీకులే యోసేపును అవమానపరిచిన వారు ఉన్నారు, చంపాలని చూచిన వారు ఉన్నారు, గుంటలో వేసిన వారు ఉన్నారు, ఒక బానిస బ్రతుకుగా అమ్మివేసిన వారు ఉన్నారు. అయినను యోసేపు ఏ విషయంలోనైనా కృంగుదల చెందక, అయ్యయ్యో నా అన్నలే నన్ను చంపాలని చూచారు, నా నా అన్నలే నన్ను ద్వేషించారు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, ఎవరి కొరకు బ్రతకాలి అనుకుంటూ తన యొక్క బ్రతుకును కూర్చి కృంగుదల చెందలేదు. తన బ్రతుకును కూర్చి ఏ విషయంలోనూ నిరాశ చెందలేదు, ఏడుస్తూ కూర్చోలేదు. దేవుని యొక్క చిత్తానికి లోబడిన వాడుకున్నాడు. దేవుని యొక్క ప్రణాళికలకు ఎదు ఇదేత కలిగిన వాడుకున్నాడు. దేవుని యొక్క దర్శనం యందు విశ్వాసం కలిగిన వాడుకున్నాడు. ఒక దినాన దేవుడు యోసేపును ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొచ్చిన వాడుకున్నాడు. దేవుడు ఉన్నతమైన ఆశ్చర్యకరమైన స్థితిలోని తీసుకొచ్చిన వాడుకున్నాడు. అప్పుడు అంటాడు కదా, ఇది అన్నలారా, దేవుడు మనందరిక జీవితంలో మేలు కలగడానికి సమస్తమును దేవుడు జరిగించున్నాడు. ఇవి మేలు కొరకే కానీ కీడు కొరకు కాదంటూ ఉన్నాడు. ఎంత గొప్ప విశ్వాసము! ఈరోజు దేవుని యందు విశ్వాసం ఉంచిన నీ జీవితంలో నువ్వు నిజంగా దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉంటే ఈరోజు నువ్వు కన్నీరు కార్చే పరిస్థితిలో ఉన్నాను, ఒంటరిగా ఉంటూ ఉన్నాను, మనుషులందరి చేత తృణీకరించబడుతూనే ఉన్నాను, ఎవరి సహాయము నీకు అందకపోతూ ఉన్నాను, ఎవరు నిన్ను పట్టించుకోకపోతూ ఉన్నా, సమాజం అంతా కూడా నిన్ను చిన్న చూపు చూపుతున్నా, ఎలాంటి పరిస్థితులు నువ్వు నీ జీవితంలో ఉన్నా, ఒక గొప్పవాడు అయినా మంచి అయినా చెడ్డైనా సమస్తమును మేలు కొరకే దేవుడు జరిగిస్తున్నాడని విశ్వసించు. ఇవి నీ మేలు కొరకే దేవుడు జరిగించేవాడుకున్నాడు. కృంగిపోకు. ఈరోజు అనేక మంది జీవితాలలో కృంగిపోతున్నారు. ఈ బ్ర ఈ యొక్క జీవితం ఏంటి, ఈ కష్టాలేంటి, ఈ ఒంటరి బ్రతుకేంటి, అయ్యో నాన్న వారే, నా కుమార్తె, నా కుమారుడే నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను ఒంటరిగా వదిలివేస్తూ ఉన్నారు, నా భర్తే నన్ను అర్థం చేసుకుంటలేదు, నా భార్య నన్ను అర్థం చేసుకుంటలేదు అని కృంగిపోతూ ఆత్మహత్య చేసుకుంటూ ఉన్న వారు ఉన్నారు. కృంగి కృంగిపోతూ ఒంటరిగా ఉంటూ కన్నీరు కార్చున్న వారు ఉన్నారు. కనుక ఈరోజు నువ్వు ఆ స్థితిలో ఉండకూడదని ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించున్నాడు గనుక నీ విశ్వాసం కలిగి ధైర్యంగా ఉండు. సమస్తముని మేలు కొరకే దేవుడు జరిగిస్తాడు. ఎందుకొరకు ఏ మేలు దీని వెనకాల దాచించాడు దేవుడు? ఈ కన్నీటి వెనకాల ఏ సంతోషాన్ని ఇవ్వడానికి దేవుడు దాచించాడు? ఈ అవమానాన్ని వెనకాల ఏ ఘనత ఉంచడానికి దేవుడు ఈ అవమానాన్ని నాకు కలుగు చేసుకున్నాడు విశ్వసించు. దేవుడు కన్నీటిని సంతోషంగా మార్చగలిగేవాడుకున్నాడు. అవమానాన్ని ఘనతగా మార్చగలిగేవాడుకున్నాడు. ఒంటరిగా ఉన్న నిన్ను ఆస్వాదకరంగా మార్చగలిగేవాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించున్నాడు. నువ్వు ఆయనను ప్రేమించిన నీ యందు కూడా సమస్తమును మేలు కొరకే జరిగించడానికి ఆయన ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. సమస్తమును మేలు కొరకే జరిగించిన వాడుకున్నాడు. కనుక ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితి ఎదురైనను కృంగిపోకుండా ఇవి నా మేలు కొరకే దేవుడు జరిగిస్తున్నాడు, దేవా నీకు వందనాలని దేవుని యందు విశ్వాసముంచు. దేవుడు సమస్తమును నీకు మేలు కొరకే ఆయన యందు సంతోషించే వ్యక్తిగా, నిన్ను చూచి సంతోషించే వ్యక్తిగా. యెషయా గ్రంథం మనం చదువుకుంటే, ఇదిగో పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను చూచి సంతోషించట్లుగా నేను నిన్ను చూచి సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప సంతోషం! ఎందుకంటే నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు సంతోషించే దేవుడు కాడు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు సంతోషించేవాడు కాదు. నీ కన్నిటిని తుడిచి సంతోషించేవాడుకున్నాడు. నీ పరిస్థితులను మార్చి సంతోషించేవాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించిన వ్యక్తిగా ఉంటే ఈ ఇవన్నీ కూడా నీ మేలు కొరకే. వాళ్ళు అవమానపరచకపోతే ఈరోజు మనకు పట్టుదల వచ్చేది కాదు కదా. వాళ్ళు అవమానపరచకపోతే మనం దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళం కాదు కదా. ఈరోజు దేవుడు సమస్తంని మేలు కొరకే జరిగిస్తున్నాడు. ఆయన యందు కృతజ్ఞత కలిగి ఆయన యందు ధైర్యం కొట్టు. ప్రభు నీ జీవితంలో అద్భుతమైన రీతిగా సమస్తమును మేలు కొరకే జరిగించును గాక. ఆమేన్.